ఛీ, వీడు కూడా ఫోన్ లేపుతలేడు. ఏం మనుషులు రా బాయ్. దానిలో ఉసురు తగిలినాడు ఓడి బాగుపడాడు రా.
పోనీ మెసేజ్ పెట్టన్నా.
మేమేం లవర్స్ మారా బాయ్ మెసేజ్ పెట్టుకోనికే? ఇలా ఉన్నదా రూపాయి? ఆ లక్ష్మణ్ గాంధీ ఏమైందిరా?
ఆ కష్టం మీద ఐదు వేలు ఇస్తా అంటున్నా.
కష్టం మీద ఐదు వేలు ఇచ్చినేమరా? నేనే మీటర్ మీద పైసలు ఇవ్వమంటున్నానా? రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి. రేయ్, ఒకప్పుడు రాజాలేక బతికినోను రా, ఇప్పుడు బూత్ బంగ్లాలు ఉన్నా. రేయ్, ఏ రోజైతే పోలీసుల దెబ్బ పడ్డదో ఆ రోజు నుంచి వాల్యుయేషన్ లేకుండా పోయిందిరా.
అవు అన్నా.
నా జీవితం అంతా దందాలు, సెటిల్మెంట్లు, పత్తాలు. ఛీ! మన దందాల పోలీస్ దాబా పడ్డదనుకో, ఇట్టే లేని హీరోలు ఉంటారు చూడు, అట్లయితే మన బతుకు. ఏందో ఈ గలీజనం.
అన్నా, మన ఫీల్డ్లో ఓ దాని మీద డిపెండ్ అవ్వద్దన్నా, రెండు మూడు దందాలు చేయాలి.
అరే ఏం దందాలు చేద్దాం రా భయ్?
కోక్ అన్నా.
రేయ్ అన్నను కూల్ డ్రింక్ అమ్ముకొని బతకమంటావురా?
అబే ఓ జంగ్లీ, కోక్ అంటే డ్రగ్ అన్నా. డబ్బున్న పోరి పోరగాళ్ళు ఇవాళ ఎవ్వరు మంది తాగట్లేరు, అందరికీ డ్రగ్గే తీసుకుంటారు అన్నా.
ఎట్లానా?
ఫరాక గింతెట్లా సంపాదించింది అనుకున్నావు, గీదందా చేసే. నువ్వు ఒక్కసారి ఊ అను, ఎల్లో ప్యాకెట్ పట్టుకొస్తా, మనము దందా చేద్దాం, మనము సంపాదిద్దాం.
కానీ దాన్ని అమ్మేడదో వర్రా.
ఆలోచించన్నా, దొరుకుతాడు. ఆలోచించు. పార్టీలు పబ్బులు అంటాడు, మంచి మంచి పోరీలంటేసుకుని తిరుగుతాడు. నీకు అప్పు కూడా ఉన్నాడన్నా, ఆడే అన్నా.
అరే నేను చూసి నేర్చుకోండి రా. అరే తమ్మి, ఫస్టే దొరికి ఉంటే ఈ పాటికి ఎమ్మెల్యేని అయిపోతుంటిరా. రే సూపర్ రా నువ్వు.
అన్నా ఫోన్ చేయన్నా.
చేయరా, చెయ్యి, నువ్వే చెయ్యి.
హలో ఏమైందిరా?
ఫిష్ రే, ఎవరో అబ్బాయిరా. ఈ నంబర్ ఎన్నిసార్లు ఉందో చూడు.
రే చాలాసార్లు ఉందిరా.
నేను చెప్పానా నేను చెప్పానా నేను చెప్పానా?
వాడి నెంబర్ నీ నెంబర్, వాడి నెంబర్ నీ నెంబర్, వాడి నెంబర్ నీ నెంబర్.
రే, ఈ అడ్రస్ నాకు కావాలరా.
Living life to the fullest, go. Crazy times go. I'm for chillin' now, go, go, go. Okay, I don't wanna stop, go.
ఇది క్లైమాక్స్.
ఎట్లుంది సార్?
బాగుంది, కాకపోతే ట్రాజడీ కదా, మన వాళ్ళు చూస్తారా?
చూస్తా సార్.
బాబు ఉంగళదా?
ఎవరొచ్చారు?
మిమ్మల్ని అనుకుంటా.
నే
ఆమా.
ఇంకా అలవాటు అవ్వలేదు మాస్టర్. చెప్పండి మాస్టర్, ఏంటి?
నెక్స్ట్ స్టెప్ ஒன்று டூ త్రీ ఫోర్.
ఆ, ఆ, ఆహా.
எப்படி தம்புரா ஸ்டெப்பு?
తంబూరానా?
ஆமா, வீணாலாம் வேர்ல்டு, இதுதான் லேட்டஸ்ட்.
ఓ
బాగుండదా?
బాగుంది మాస్టర్, మీరు వెళ్ళండి, నేను వస్తున్నాను.
ఓకే.
ఏం కావాలి?
సార్ నేను స్క్రిప్టు.
సారీ బాస్, స్క్రిప్ట్ మొత్తం
షూర్ సార్.
సార్ ఫుడ్ క్విజినోస్ నుంచి తెప్పించమంటారా, సబ్వే నుంచి తెప్పించమంటారా?
అవి తినేవాళ్ళ కనపడుతున్నానా? మెస్ ఫుడ్ వచ్చిందా?
వచ్చింది అలాగే సార్.
ఏదో ఒకటి పెట్టండి స్వామి. ఆ, ఆ, సో, ఏదో మాట్లాడుతున్నాం. సో స్క్రిప్ట్ రెడీ అయినా? ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నారు?
Ready sir, అయిపోయింది.
Sir phone.
Hello Bhupala,
నేనే సార్, నేనే సార్.
మీరెవరు?
ఎవరు సార్?
మీ ఫాదర్.
అమ్మో మా అయ్యా. కలనా? నానా
ఏమ్రా లేచినావా కళ్ళకంటున్నావా?
అయిపోతుంది నాన్న, రెండే నాన్న నన్ను నాన్న రెండే నాన్న.
ఇవన్నీ మనకెందుకురా, వచ్చి ఇక్కడ పొలం పని చూసుకో, అందరికీ మంచిగా ఉంటది.
మహేష్ బాబు కథ చెప్పాలే. జై భయ్యా.